Quizmunks కి స్వాగతం. ఈ నలభై ఆరు ప్రశ్నలతో మీ జంతు రికార్డ్ బ్రేకర్స్ వేగవంతమైన లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. భూమిపై ఏ పెద్ద పిల్లి అత్యంత వేగంగా పరిగెడుతుంది? చిరుతపులి, సింహం లేదా పులి? చిరుతపులి. చాలా బాగుంది. భూమిపై అత్యంత బలమైన భారీ జంతువు ఏది? గొరిల్లా, ఖడ్గమృగం లేదా ఏనుగు? ఏనుగు. సూపర్. ఏ నిద్రపోయే జంతువు యూకలిప్టస్ చెట్లను కౌగిలించుకుంటుంది? కోలా, పాండా లేదా స్లాత్? కోలా. సూపర్. ఎవరు ఎక్కువసేపు కదులుతారు? మూడు సెకండ్లు లేదా మూడు గంటలు? మూడు గంటలు, మూడు సెకండ్లు లేదా అదే సమయం? సరైన సమాధానం మూడు గంటలు. ఆకాశంలో అత్యంత వేగంగా దూకే పక్షి ఏది? గద్ద, పెరెగ్రిన్ ఫాల్కన్ లేదా ఉష్ట్రపక్షి? ఇది పెరెగ్రిన్ ఫాల్కన్. దాని పరిమాణానికి ఏ చిన్న పురుగు అత్యంత బలమైనది? చీమ, పేడపురుగు లేదా సాలీడు? పేడపురుగు. భలే! ఏ సరీసృపానికి అత్యంత బలమైన దవడ కాటు ఉంటుంది? Alligator, snapping turtle, Komodo dragon లేదా ఉప్పునీటి మొసలి? అవును, అది ఉప్పునీటి మొసలి. సముద్రంలో అత్యంత వేగవంతమైన ఈతగాడు ఏ చేప? ట్యూనా, షార్క్ లేదా సేల్ఫిష్? మరియు అది సేల్ఫిష్. ఏ సముద్రజీవి అత్యంత అత్యంత పెద్ద శబ్దం చేస్తుంది? బ్లూ వేల్, స్పెర్మ్ వేల్ లేదా పిస్టల్ రొయ్య? Sperm whale. Super. ఏ చిన్న జంతువు మూడు సంవత్సరాలకు పైగా నిద్రపోగలదు? ఎలుగుబంటి, స్లాత్ లేదా నత్త? మరియు అది నత్త. ఏ షార్క్ అత్యధిక పుట్టినరోజులు జరుపుకోగలదు? Great white shark, whale shark లేదా గ్రీన్లాండ్ షార్క్? మరి సరైన జవాబు గ్రీన్. ఏ పొడవైన జంతువుకు అతి తక్కువ నిద్ర అవసరం? ఏనుగు, జిరాఫీ లేదా ఎలుగుబంటి? జిరాఫీ. అద్భుతం. ప్రతి సంవత్సరం అత్యంత దూరం ప్రయాణించే పక్షి ఏది? గద్ద, పెంగ్విన్ లేదా ఆర్కిటిక్ టర్న్? ఆర్కిటిక్ టర్న్. అద్భుతం. ఏ చిన్న కీటకం ఎక్కువ ఎత్తుకు దూకుతుంది? చీమ, ఫ్లీ లేదా మిడత? ఫ్లీ. సూపర్. ఆగకుండా అత్యంత దూరం పరుగెత్తే జంతువు ఏది? చిరుతపులి, గుర్రం లేదా ప్రాంగ్ హార్న్? ప్రాంగ్ హార్న్. ఖచ్చితంగా. ఏ నెమ్మదైన క్షీరదం తలక్రిందులుగా నిద్రపోతుంది? తాబేలు, కోతి లేదా స్లాత్? స్లాత్ చేశారు. ఏ సముద్రపు దిగ్గజానికి అత్యంత బరువైన నాలుక ఉంటుంది? నీలి తిమింగలం, స్పెర్మ్ వేల్ లేదా గ్రేట్ వైట్ షార్క్? మీరు ఊహించారా? అది నీలి తిమింగలం. ఏ బీటిల్ తన వీపుపై అత్యధికంగా ఎత్తగలదు? ఖడ్గమృగం, బీటిల్, లేడీబగ్ లేదా మిణుగురు పురుగు? సమాధానమా ఖడ్గమృగం.
ఏ సముద్ర జంతువుకు అత్యధిక కళ్ళు ఉంటాయి? స్టార్ ఫిష్, సాలీడు లేదా స్కాలప్? స్కాలప్ చేశారు. ఏ కీటకం అత్యంత వేగంగా ఎగురుతుంది? సీతాకోకచిలుక, తేనెటీగ లేదా డ్రాగన్ ఫ్లై? సమాధానం డ్రాగన్ ఫ్లై. భూమిపై నివసించే ఏ జంతువు అత్యధిక కాలం జీవిస్తుంది? ఏనుగు, చిలుక లేదా తాబేలు? తాబేలు చేశారు. ఏ పక్షికి అత్యంత బలమైన పట్టుకునే పాదాలు ఉంటాయి? హార్పీ ఈగిల్, ఆస్ట్రిచ్ లేదా గుడ్లగూబ? హార్పీ ఈగిల్. చాలా బాగుంది. వెనుకకు అత్యంత బలమైన తన్ను ఏ జంతువు తన్నుతుంది? జీబ్రా, గుర్రం లేదా కంగారు? జీబ్రా, ఖచ్చితంగా. ఒక కోలా ఇరవై గంటలు నిద్రపోతుంది. ఒక పిల్లి పదిహేను గంటలు నిద్రపోతుంది. ఎంత ఎక్కువ? రెండు గంటలు, ఐదు గంటలు లేదా పది గంటలు? ఐదు గంటలు. భలే! ఏ చిన్న పక్షి వెనుకకు ఎగరడంలో ప్రసిద్ధి చెందింది? పిచ్చుక, హమ్మింగ్ బర్డ్ లేదా ఫించ్? Humming bird. Super. ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన పంచ్ ఏ జీవికి ఉంది? కంగారు, బాక్సర్ పీత లేదా మాంటిస్ ష్రింప్? మాంటిస్ ష్రింప్ సరిగ్గా చెప్పారు. నీరు లేకుండా తన పూర్తి జీవితాన్ని ఏ ఎడారి జంతువు గడపగలదు? ఒంటె, ఫెన్నెక్ ఫాక్స్ లేదా కంగారు ఎలుక? కంగారు ఎలుక. మీరు చేశారు.
ఒక సాలీడుకు ఎనిమిది కాళ్లు ఉంటాయి. మూడు సాలీళ్లకు ఎన్ని కాళ్లు ఉంటాయి? పదహారు కాళ్లు, ఎనిమిది కాళ్లు లేదా ఇరవై నాలుగు కాళ్లు? సమాధానమా ఇరవై నాలుగు కాళ్లు. ప్రపంచంలో అత్యంత వేగంగా కదిలే పాము ఏది? కోబ్రా, రాటిల్ స్నేక్ లేదా బ్లాక్ మాంబా? మీరు ఊహించారా? అది బ్లాక్ మాంబా. ఏ జంతువుకు అత్యంత శక్తివంతమైన వాసన గ్రహణ శక్తి ఉంది? కుక్క, షార్క్ లేదా ఎలుగుబంటి? ఎలుగుబంటి చాలా బాగుంది. ప్రపంచంలోనే అత్యంత మందమైన చర్మం ఏ సముద్రజీవికి ఉంది? ఖడ్గమృగం, ఏనుగు లేదా వేల్ షార్క్? వేల్ షార్క్ అంతే. ఏ జంతువు సగం మెదడును మేల్కొని నిద్రపోతుంది? సముద్రపు ఓటర్, డాల్ఫిన్ లేదా వాల్రస్? మరియు అది డాల్ఫిన్. అన్నింటికంటే ఎక్కువ నిద్రపోయే పెద్ద పిల్లి ఏది? చిరుతపులి, పులి లేదా సింహం? సింహం. భలే! ఏ కోతి దాని అదనపు పొడవైన ముక్కుకు ప్రసిద్ధి చెందింది? హౌలర్ కోతి, బబూన్ లేదా ప్రోబోసిస్ కోతి? సరైన సమాధానం ప్రోబోసిస్ కోతి. ఏ జంతువు అత్యంత బలమైన సహజ జిగురును తయారు చేస్తుంది? సాలీడు, బార్నకిల్ లేదా నత్త? బార్నకిల్ చాలా బాగుంది. ఏ పెద్ద జంతువు నిలబడి నిద్రపోగలదు? గుర్రం, ఆవు లేదా పంది? గుర్రం ఖచ్చితంగా.
నిద్రపోతున్నప్పుడు ఏ సముద్ర జంతువు చేతులు పట్టుకుంటుంది? సీల్, సీ ఓటర్ లేదా డాల్ఫిన్? అవును, అది సీ ఓటర్. ఏ చిన్న జంతువు శీతాకాలమంతా కన్నంలో నిద్రపోతుంది? ఉడుత, నక్క లేదా గ్రౌండ్ హాగ్? మరి సరైన జవాబు గ్రౌండ్ హాగ్. ఏ బలమైన జంతువును రాజు అని పిలుస్తారు? పులి, గొరిల్లా లేదా సింహం? సింహం చేశారు. ఏ కుక్క వేగతైన పరుగువీరుడిగా పేరు పొందింది? పూడ్ల్, బుల్డాగ్ లేదా గ్రేహౌండ్? మీరు ఊహించారా? అది గ్రేహౌండ్. ప్రపంచంలోనే అత్యంత నెమ్మదిగా కదిలే జంతువు ఏది? నత్త, మూడువేళ్ల స్లాత్ లేదా తాబేలు? మూడువేళ్ల స్లాత్, భలే! ఒక గబ్బిలం పంతొమ్మిది గంటలు నిద్రపోతుంది. అది ఎంతసేపు మెలకువగా ఉంటుంది? ఐదు గంటలు, పంతొమ్మిది గంటలు లేదా ఇరవై నాలుగు గంటలు? ఐదు గంటలు. చాలా బాగుంది. ఏ కీటకం దాని వీపుపై అత్యధికంగా మోస్తుంది? ఖడ్గమృగం, బీటిల్, ఆర్మీ యాంట్ లేదా లేడీబగ్? ఖడ్గమృగం, బీటిల్. చాలా. ఏ పక్షి అత్యంత బరువైన జంతువును మోయగలదు? ఆస్ట్రిచ్, హార్పీ ఈగిల్ లేదా బాల్డ్ ఈగిల్? హార్పీ ఈగిల్, ఖచ్చితంగా. ఏ కీటకానికి వేగవంతమైన ప్రతిచర్య ఉంటుంది? ఈగ, తేనెటీగ లేదా దోమ? ఈగ, సరి.
ఏ కీటకానికి చాలా బలమైన కాటు ఉంటుంది? బుల్డాగ్ చీమ, అగ్ని చీమ లేదా కందిరీగ? మీరు ఊహించారా? అది బుల్డాగ్ చీమ. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని సరదా క్విజ్ల కోసం లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.